ఏంటి సోనియా గాంధీ ఇస్తే తెలంగాణ వచ్చిందా? సోనియా గాంధీ ఇస్తే తెలంగాణ రాలేదు దయాకర్. సోనియా గాంధీ మెడలు వంచి తెలంగాణ తీసుకొచ్చిర్రు. పన్నెండు వందల మందికి పైబడి ప్రాణత్యాగాలు చేసి తెలంగాణ తీసుకొచ్చిర్రు. రైతులు, విద్యార్థులు, మహిళలు, గవర్నమెంట్ ఉద్యోగులు, ఆఖరికి పోలీసు వాళ్ళు కూడా రోడ్డు మీదకి వచ్చి తెలంగాణ కోసం ఉద్యమిస్తే వచ్చింది తెలంగాణ. అంతేకాని ఎవరో పెట్టిన బిచ్చం కాదు తెలంగాణ అంటే. ఒక్కసారి ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాలలో ఉండవలసిన వాడివి నువ్వు. అట్లాంటి వ్యక్తివి తెలంగాణ ప్రజల్ని కించపరిచి తెలంగాణ ప్రతిష్టను తీసుకెళ్లి ఢిల్లీ దొరసాని కాళ్ళ దగ్గర పెడదామని చెప్పేసి నువ్వు ప్రయత్నాలు చేస్తే మరి రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రజలు ఎట్లా నీకు ఓట్లేస్తారనుకుంటున్నావు? అందుకే మాట్లాడే ముందు కొంచెం జాగ్రత్తగా మాట్లాడు. నీకు తెలిసింది మాట్లాడకు, తెలుసుకొని మాట్లాడు. అప్పుడే తెలంగాణ ప్రజలు నిన్ను గౌరవిస్తారు, నీకు మర్యాదిస్తారు. రాబోయే రోజుల్లో నీకు ఓట్లు కూడా వేసే అవకాశం ఉంటుంది. అంతేకాని ఎవరినో మెప్పించడానికి, ఎవరి సంకో నాకడానికి ఈరోజు నువ్వు తెలంగాణ ప్రజల ప్రతిష్టని, పరువుని తీస్తాను అంటే ప్రజలు రాజకీయంగా నిన్ను బొందబెట్టే.